పవన్ కళ్యాణ్ గారిని డిప్యూటీగా సీఎంగా తీసే అవకాశాలు ఎక్కువ ఉన్నాయంటున్నారు కొంతమంది.
ఎవడో మాట్లాడే ముందే జాగ్రత్తగా మాట్లాడాలి. కనీసం పవన్ కళ్యాణ్ గారిని డిప్యూటీ సీఎం తీసేస్తాం అనే మాట రానికూడదు అంతే. ఇంకా డిప్యూటీ సీఎం తీస్తాం అనే మాట రాకూడదు. అసలు పవన్ కళ్యాణ్ గురించి మాట్లాడే హక్కు ఎవరికి లేదంతే. ఇక్కడ ఎవరికి లేదు, నాకు కూడా లేదు ఆఖరికి. కానీ నేను ఒక అభిమానిగా చెప్తున్నా, ఒకటి, పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎంగా ఉండడమే కరెక్ట్ అయినా. ఒకవేళ ఆయన డిప్యూటీ సీఎంగా తీసేస్తే, ఇంకా ఆయన డిప్యూటీ సీఎంగా తీస్తే ఆయన డైరెక్ట్గా సీఎంఏ చేయాలంతే. ఇంకా పవన్ కళ్యాణ్ గారు ఉండాల్సింది రెండే రెండు పదవులు, ఒకటి డిప్యూటీ సీఎం, ఇంకోటి సీఎం అయితే. కాబట్టి ఏంటంటే ఇక్కడ మేమంతా పవన్ కళ్యాణ్ గారికి ఓటేసాం, మేము అభిమానంతో గెలిపించుకున్నాం ఆయన్ని. ఎందుకు? ఆయన పదవిలో ఉన్నా పదవిలో లేకపోయినా ఖచ్చితంగా మంచి చేస్తాడు, ఆయన మేలు చేస్తాడు. పేద ప్రజలకి మంచి మేలు చేసేవాళ్ళు ఎవరున్నారంటే ఒకరే. అసలు నిజాయితీకి మారు పేరు ఉండేది ఒకరే, ఎవరో పవన్ కళ్యాణ్ గారు ఒకరే. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు అతను డిప్యూటీ సీఎం అవడానికి ఎన్నో బాధలు పడ్డాడు, అది మనకు తెలిసింది. 10 సంవత్సరాలు పార్టీ పెట్టాడు, కానీ పదవి అయితే లేదు. ఎవరు చేస్తారు చెప్పండి? కాబట్టి ఏంటంటే ఇవన్నీ ఉన్నాయి, మాట్లాడుకోవాల్సింది చాలా అయితే ఉన్నాయి. కాబట్టి కానీ ఇక్కడ మనం తెలుసుకోవాల్సిన ఒకటే, ఆయన నిజాయితీగానే ఉంటాడు ఎప్పుడు. పైగా మనం ఇప్పుడు చూసుకున్నాం, ఇప్పుడు ఆయన గెలిచినప్పటి నుంచి ఇప్పుడు 6 నెలలు అయిందంతే. ఈ 6 నెలల్లో ఆయన ఎంతోమంది పేదవాళ్ళకి మేలు చేశాడు, మంచి చేశాడు. కావాలంటే చూడండి, మొన్నటికి మొన్న తిరుపతిలో ఒక ఘటన, తిరుపతిలో ఒక దుర్ఘటన జరిగితే కొంతమంది ఒక 5 లక్షలు ఒక 4 లక్షలు అట్టిస్తే, కానీ ఈయన ఒక్కొక్కరికి 10 లక్షలు ఇచ్చాడు. అదేవిధంగా మొన్నటి మొన్న గేమ్ చేంజర్ ఆడియో ఫంక్షన్కి వెళ్ళి వస్తుంటే, అదే పోయేటప్పుడే అక్కడెక్కడో సంబంధం లేనిది గొడవ అయితే, అదే సంబంధం లేని వాళ్ళు యాక్సిడెంట్లో చనిపోయారు. మిగతా సినిమా వాళ్ళు అయితే ఎవరైతే ఎవరో, కానీ పవన్ కళ్యాణ్ గారు ఇచ్చారు. కాబట్టి ఇంత మేలు చేసేవాడిని తీసేసి వదులుకుంటే మాత్రం ఇంకా మన దురదృష్టకరమే. కాబట్టి ఆయన్ని డిప్యూటీ సీఎంగా తీస్తే మాత్రం మేమే వెళ్ళి, మేమే డైరెక్ట్గా ఫ్యాన్స్ అందరూ వెళ్ళి, ఫ్యాన్సే కదా అందరూ ఎక్కడి నుంచైనా సరే ఈ దేశం మొత్తం అక్కడికి వెళ్ళి పిఠాపురం వెళ్ళి అక్కడి నుంచి ఆయన్ని ముఖ్యమంత్రి చేస్తాం అంతే. అంతేకా ఆయన ముఖ్యమంత్రి ఫైనల్ ఫిక్స్ అయితే. ఎందుకంటే ఇంత మంచి చేసే వాళ్ళని వదులుకున్నామంటే ఇంకా ఇంకా ఎవడు చేస్తాడు చెప్పండి?
ఓకే.